Hi friends, welcome back our channel Kavitha Vantashala. నా పేరు కవిత, మీరు చూస్తున్నది Kavitha vantashala. అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మా హృదయపూర్వకంగా మేము కోరుచున్నాం. ఓకేనా అండి? ఈరోజు నేనేం చేస్తున్నానంటే కలబంద జ్యూస్ చేస్తున్నానండి. ఈ కలబంద వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. చాలా ఆరోగ్యానికి మంచిది, అలాగే మన కురులకు కూడా చాలా మంచిది. ఓకేనండి? నేను ఈ కలబందను ఏ విధంగా వాడతానో మీకు చెప్తాను. ఓకేనా అండి? దీని ప్రయోజనాలు కూడా మీకు చెప్తాను. దీన్ని ఏ విధంగా ఫస్ట్ క్లీన్ చేయాలో చెప్తాను చూడండి. ఇది వచ్చి ఫస్ట్ దీనికి జ్యూస్కు నేను రెడీ చేస్తున్నాను. ఫస్ట్ ఇది మనము చెట్టు నుంచి కట్ చేసుకుంటానే క్లీన్ బాగా చేసుకోవాలి, నీళ్ళతో బాగా కడగాలండి. కడిగినప్పుడు దీని మీద ఉండే దుమ్ము అదంతా పోతుంది. చూడండి, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఇవి కట్ దీనిపైన ఉండే ఈ యొక్క చర్మం తీసేదానికి చాలా బాగుంటుందండి. సింపుల్గా ఏ విధంగా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఈ విధంగా కట్ చేసిన తర్వాత చూడండి, సైడు ఈ విధంగా చూడండి, ఈ విధంగా చాలా సింపుల్గా ఈజీగా తీయొచ్చండి. చూడండి, ఈ విధంగా ఇది చాలా విధాలుగా వాడుతున్నారండి. మెయిన్ ఫేస్ వాష్లో వాడుతున్నారు. ఈ యొక్క అలోవెరా అంటే ఎంత మంచిదంటే చాలా మంచిది నిజంగా. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఏం ప్రయోజనాలు అంటే మెయిన్ వచ్చి శిరోజాలకైతే చాలా విధాలుగా ఉపయోగిస్తున్నారండి. దీన్ని గుజ్జు తీసి ఈ మన వెంట్రుకలకి కానీ రాసుకొని ఒక పదహైదు నిమిషాలు ఒక పదహైదు నిమిషాలు ఉన్నప్పుడు ఉండి తలస్నానం చేస్తే చాలా మంచిదండి. అలాగనే వచ్చేసి ఈ జ్యూస్ తాగడం వల్ల ప్రయోజనాలు ఏంటంటే మెయిన్ మన స్త్రీలకు చాలా మంచిది. వైట్ డిశ్చార్జ్ ఉంటుంది కదండి, అది మెయిన్ కాకుండా చాలా బాగా దీనివల్ల ప్రయోజనం ఉంది. తర్వాత వచ్చేసి వేడి వల్ల, మనకు మెయిన్ వేడి వల్ల అలా డిశ్చార్జ్ అవుతుంది వైట్. అలాంటప్పుడు దీన్ని జ్యూస్ తాగామనుకో చాలా మంచిది. దీన్ని ఏ విధంగా నేను చేస్తానో జ్యూస్ మీకు చూపిస్తాను. ఫస్ట్ ఈ విధంగా క్లీన్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా చూడండి, ఈ యొక్క అలోవెరా ఈ అలోవెరా పీల్ తీసిన తర్వాత దీనికి తీసేటప్పుడు ఈ యొక్క జిగురు అనేది చేతికి ఇలా అంటుకుంటుంటదండి. ఈ జిగురు లేకుండా ఫస్ట్ వీటిని క్లీన్గా నీళ్ళలో బాగా కడుక్కోవాలండి. కడిగితే ఈ యొక్క జిగురు అంతా ఉండదన్నమాట. ఫస్ట్ ఇంతకు ముందు ఏం చేసేవారంటే ఇలా కడుక్కొనేసి చక్కెరలు అద్దుకొని తినేవాళ్ళండి. కానీ ఇప్పుడు ఈ జ్యూస్ కూడా ఈ జ్యూస్ విధంగా కూడా చేసుకుంటారండి. ఎందుకంటే తాగేదానికి బాగుంటది అనేసి ఈ విధంగా చేసుకుంటున్నారు. చూడండి, ఈ విధంగా ఈ యొక్క జిగురు పోయేదాకా బాగా రెండు మూడు సార్లు కానీ ఆ జిగురు పోయేంత వరకు బాగా కడిగి క్లీన్గా చేసుకుంటే చాలా బాగుంటదండి.
చూడండి ఈ విధంగా ఇది కడిగే కొద్దీ జిగురు వస్తూనే ఉందండి. నేనైతే మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ బాగా క్లీన్గా కడుగుతానండి. చూడండి ఈ విధంగా. ఓకే అండి, ఫైవ్ టైమ్స్ బాగా క్లీన్గా కడిగానండి. కడిగిన తర్వాత చూడండి మిక్సీ జార్లో ఈ బాగా కడగడం వల్ల ఈ యొక్క జిగురు అనేది ఉండకుండా ఉంటుందండి. జిగురు ఉంటే మంచిది కాదు, జిగురు బాగా లేకుండా క్లీన్ కడుక్కోవాలి. అవి వేసిన తర్వాత చూడండి బెల్లము, చక్కెర వేసుకుంటారు కొంతమంది, చక్కెర కంటే బెల్లం అయితే చాలా మంచిదండి. బెల్లం జ్యూస్ని బట్టి ఈ బెల్లం అనేది వేసుకోవాలి. నేను చిన్నగా దంచానండి, చిన్న చిన్న ముక్కలుగా. ఈ జ్యూస్ని బట్టి బెల్లం వేస్తున్నాను. చూడండి ఈ విధంగా. ఇవి వేసిన తర్వాత మనం జ్యూస్ చేసుకుందాం. ఓకే అండి, జ్యూస్ రెడీ అయింది. దీన్ని వడగట్టాల్సిన అవసరం ఏం లేదండి, ఆల్రెడీ మెత్తగా జ్యూస్ అయిపోయింది. ఇంట్లో వేసిన తర్వాత నిమ్మకాయ నిమ్మకాయ వేస్తే చాలా మంచిది, తాగేదానికి కూడా బాగుంటుంది పుల్ల పుల్లగా. చూడండి, మీకు ఇష్టమైన వాళ్ళైతే నిమ్మ నిమ్మరసం వేసుకోండి, లేదంటే వద్దు. ఈ విధంగా తాగినా కూడా మంచిది. ఈ నిమ్మరసం వేయడం వల్ల తాగేదానికి పుల్ల పుల్లగా సి విటమిన్ ఉంటుంది కదా అండి, మంచిది. ఈ నిమ్మరసం వేసిన తర్వాత ఐస్ క్యూబ్స్ అండి, బాగా చల్లగా కూల్గా తాగాలనుకున్న వాళ్ళు ఈ యొక్క ఐస్ గడ్డలు వేసుకోవచ్చు. ఐస్ గడ్డలు వేసుకున్నాం. బాగా కూల్గా చల్లగా తాగేయాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు అండి, లేదనుకున్న వాళ్ళు అలాగే తాగొచ్చు. నేనైతే బాగా కూల్గా తాగుతాను ఈ విధంగా. ఈ నిమ్మకాయ పిండేటప్పుడు <laughs> దీని గింజలు పడ్డాయండి, ఈ గింజలు తీసివేయండి. బెల్లం వేసుకోవడం వల్ల చాలా మంచిది, చక్కెరతో కూడా చేస్తారు, కానీ ఈ బెల్లం అయితే ఎవరైనా తాగవచ్చు. తర్వాత వచ్చి ఈ విధంగా తాగడం వల్ల మెయిన్ వైట్ డిశ్చార్జ్ అని చెప్పాను కదండి, అది కాదు, వేడికి కూడా చాలా మంచిది. తర్వాత వచ్చేసి ఈ జీర్ణక్రియకు కూడా చాలా మంచిది. ఓకేనా అండి.
ఈ జ్యూస్ తాగడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత ఇన్ఫెక్షన్లు అనేటివి దరిచేరవు. కాలిన గాయాలు ఉంటాయి కదండి, దానికి కూడా ఈ రాసిన మనకు తుంచి ఈ యొక్క జిగురు చాలా పనిచేస్తుంది. ఆ యొక్క బొబ్బలు అనేటివి రావండి. ఈ కాలిన గాయాలకు ఉన్నది కదండి, ఈ అలోవెరా తీసుకున్న తర్వాత ఈ పైన తోలు తీసిన తర్వాత మనకి ఎక్కడైతే కాలిందో ఆ గాయం మీద ఈ విధంగా రుద్దాలండి. రుద్దిన తర్వాత దాన్ని అలాగే వదిలేయండి. అప్పుడు ఆ యొక్క బొబ్బ అనేది రాదు, చాలా మంచిది. ఈ గుజ్జును వచ్చేసి నేను మిక్సీ పట్టి నా వెంట్రుకలు కూడా రాసుకుంటానండి, చాలా మంచిది. దురద వచ్చింది అనుకో తలలో అండి, ఇది రాయడం వల్ల దురదను కూడా నివారణ చేస్తుంది. ఇది చాలా మంచిదండి. ఈ అలోవెరా కూడా నేను నా వెంట్రుకలకు కూడా నేను రాస్తాను. వారానికి ఓసారన్నా ఖచ్చితంగా నేను ఈ విధంగా చేస్తానండి. తర్వాత ఈ జ్యూస్, ఈ గుజ్జును కూడా మన మొహానికి, కాళ్ళకు, చేతులకు అందు పూయడం వల్ల కూడా చర్మం అనేది చాలా స్మూత్గా బాగుంటుందండి. ఓకేనండి, దీనివల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. చూద్దాం, దీని టేస్ట్ చూస్తాను. నేనైతే చాలాసార్లు తాగానండి, మీకోసం నేను ఇంట్లో చేసే ఈ విధానం మీకు చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ నిమ్మరసం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంది. నిమ్మరసం ఇష్టం లేని వల్ల వేసుకోవద్దు. తాగుతుంటే తాగాలనిపిస్తుంది, వీడియో కదా, అంతా తాగితే బాగుంటుందిలే, మళ్ళీ తాగేస్తాను. మా పిల్లలు రెడీ ఉన్నారు పక్కన, నువ్వే అంతా తాగుతావా అనేసి. ఇంకా ఉందండి, చెట్టు నుంచి కోసి నేను పిల్లలకి కూడా చేస్తాను. ఇది పిల్లలకి కూడా ఇవ్వచ్చు, చాలా మంచిది. ఏ వయసు వారైనా తాగొచ్చు. ఓకేనా అండి. ఈసారి నేను వెంట్రుకలకి ఏ విధంగా ఈ గుజ్జు చేస్తానో మీకు చూపిస్తాను, ఏ విధంగా నా హెయిర్కి అప్లై చేస్తానో మీకు చూపిస్తాను. ఓకేనా అండి. ఈ ఇంకోటి సీక్రెట్ ఏంటంటే, ఆ యొక్క గుజ్జు రాయడం వల్ల మన చర్మం ఏజ్ ఎక్కువైన వారికి కూడా ఆ చర్మం ముడతలు అనేటివి కనపరావండి. ఆ సీక్రెట్ కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. ఓకేనా అండి. ఓకే అండి, మా వీడియోస్ చూసి మీరు చాలా మంది అభిమా మమ్మల్ని ఇంకా చాలా అభిమానిస్తున్నారు, చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. మా వీడియోస్ మీరు ఇలాగే చూసి మమ్మల్ని ఇలాగే ప్రోత్సాహపరుస్తారని మా హృదయపూర్వకంగా మేము కోరుచున్నాం. ఓకేనా అండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే like, share, comment, subscribe. Next వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.